హెచ్సిఎల్ కూడా ఇక్కడనే వస్తాం జరుగుతుంది. ఈ యొక్క IT park లో దాదాపు పీక్ కెపాసిటీలో 30,000 మంది మన యువతి యువకులకి ఇక్కడ IT ఉద్యోగాలు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. నేను మంత్రి అయిన వెంటనే నేను ఒకటే ఒక నిర్ణయం తీసుకుంటాను జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో 1,00,000 IT ఉద్యోగాలు రావాలి, అది కూడా 2019 నాటికి. దాంట్లో భాగంగా ఇప్పటికీ 13,000 మంది మనం డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ IT రంగంలో ఇస్తాం జరిగింది. పైప్ లైన్ అంటే కంపెనీలు మనతో ఒప్పందం కుదిరించుకుని ఇప్పుడు కన్స్ట్రక్షన్ కానివ్వండి, ఆఫీస్ స్పేస్ కూడా తీసుకుంటాం, ఎతుకుతాం జరుగుతుంది. వాళ్ళ ద్వారా ఇంకొక 32,000 ఉద్యోగాలు 2019కి వచ్చేదానికి అవకాశం ఉంది. 1,00,000 IT ఉద్యోగాలు నేను 2019 నాటికి చేయాలంటే పైప్ లైన్ కనీసం 3 లక్షల ఉద్యోగాలకి క్రియేట్ చేయాలి. దానికోసం అనేక పాలసీలు కూడా తీసుకొచ్చాం. మేము చూస్తే ఒక పక్కన కంపెనీలేమో మాకు IT space లేదంటారు, డెవలపర్లేమో మాకు IT కంపెనీలు రావట్లేదు అంటున్నారు. సో అప్పుడు వాళ్ళు ఒకటే చెప్పా, ఏం పర్వాలేదు, ఒక పాలసీ ఇచ్చాం. యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఎవరైనా IT building కడితే 50% రెంటల్ గ్యారంటీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తుంది అని ఒక పాలసీ తీసుకొచ్చాం. యావత్ భారతదేశంలోనే ఏ ప్రభుత్వం ఈ పాలసీ లేదండి, కేవలం మన రాష్ట్రంలోనే అలాంటి పాలసీ ఉంది. కానీ ఇక్కడ అనిల్ గారికి ఇప్పుడే చెప్పాను, ఎలాంటి కంగారు లేదు సార్, మీరు 4 నెలల్లో కడతారా 6 నెలల్లో కడతారా పర్వాలేదు, మేము మీరు కట్టే లోపల మేము ఫిల్ చేస్తాం. అనేక కంపెనీలు ఇప్పుడు ముందుకు వస్తున్నాయి. ఈరోజు పొద్దునే సీఎం ఆఫీస్ దగ్గర కూడా ఏజెస్ బీపీఓ వాళ్ళు కూడా కలుస్తాం జరిగింది. ఇట్లా అనేక సంస్థలు ముందరకు వస్తున్నాయి. దానికి కారణం ఒకటే, మన బ్రాండ్ చంద్రబాబు నాయుడు గారి వల్ల.